Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తనల గ్రంథము తొంభై ఏడవ కీర్తన పది పదకొండు వచనములు. యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహ్యించుకొనుడి. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని ప్రేమించు వారులారా, మొట్టమొదటిగా ఈ వాగ్దానమును పొందుకోవడానికి దేవునిని ప్రేమించేటువంటి వారుగా మనం ఉండాలి అని ఈ వాగ్దానం తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవునిని ప్రేమిస్తూ ఈ లోకములో జీవిస్తూ ఉంటారో ఆయన భక్తులుగా వారి ప్రాణములను కాపాడేటువంటి దేవుడు. యోబు గారి జీవితంలో మనం చూస్తాం కదా ప్రియ దేవుని బిడ్డ, సాతాను ఎంత ప్రేరేపించినా తన ప్రాణమును మాత్రం ముట్టొద్దని ప్రభువారు సెలవిస్తారు. జ్ఞాపకం చేసుకోండి, ఈరోజు ప్రభువారు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నా భక్తులుగా నీతిమంతులుగా మీరు ఈ లోకములో జీవిస్తూ ఉన్నట్లయితే మిమ్ములను నేను కాపాడుతాను. మీ దేహమునే కాదు మీ ప్రాణమును కూడా నేను కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అలాగే నీతిగా జీవించండి, మీ కొరకు సంతోషము విత్తబడి ఉంది. ఆ విత్తబడినటువంటి సంతోషము పెరుగుతూ ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. నిత్యమైనటువంటి సంతోషము కలిగిన ఆ స్థలమునకు మీరు వెళతారు. ఎప్పుడు అనంటే నీతిగా జీవించినప్పుడు. సంతోషకరమైనటువంటి యుగయుగాలు దేవునితో ఉండేటువంటి స్థలమునకు మీరు వెళ్ళబోచు ఉన్నారు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. వారి కొరకే విత్తబడి ఉందంట వెలుగు కూడా. ఇక చీకటి లేదు, ఇక అంధకారము లేదు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక సైతాను లేదు, ఇక రాత్రి లేదు అక్కడ.
ఈ భూలోకములో అయితే పగలు రాత్రి ఉన్నాయి. నీవు నీతిగా ఈ భూలోకములో జీవించినట్లయితే, యేసయ్య భక్తుడిగా, నిజమైన భక్తుడిగా ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ఈ లోకములో జీవిస్తూ ఉన్నట్లయితే నీ కొరకు వెలుగు మాత్రమే విత్తబడి ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, అవి పెరుగుతూ ఉన్నాయి. నీ కొరకు దేవుడు నివాసములు సిద్ధపాటు చేస్తూ ఉన్నారు. నీవు నీతిగానే జీవించు ప్రియ దేవుని బిడ్డ. ఎంతమంది ఏమనుకున్నా నేను పర్వాలేదు, కానీ దేవుని దృష్టికి నీతిగా జీవించు. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన భక్తులుగా జీవించండి. ఈ గొప్ప వాగ్దానాన్ని పొందుకోమని ప్రభువారి ఈ సమయంలో ఈ దినమున ఆయన వాగ్దానాన్ని తెలియపరుస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డ, నీ ప్రాణమును ఎవ్వరు కూడా ముట్టలేరు. ఎన్ని ఒకవేళ వ్యాధులు రావచ్చు, భయంకరమైన రోగము రావచ్చు, అయినా కూడా ప్రభు సెలవు లేనిదే నీ ప్రాణమును ముట్టడానికి ఎవ్వరికి కూడా ఈ లోకములో, ఈ సృష్టిలో అధికారం లేదని జ్ఞాపకం చేసుకో. ఆయన నీ ప్రాణమును కాపాడుతానని ఈ వాగ్దానం మీకు ఇస్తూ ఉన్నారు. మరి నీతిమంతులుగా జీవిస్తే ఆయన వెలుగును, ఆయన సంతోషమును ఆయన మీకు దయచేస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ డబ్బుతో కొనేవి కాదు. ఇవన్నీ నీ పేరుతోనో ప్రఖ్యాతితోనో నీ టాలెంట్స్తోనో పొందుకునేవి కానే కాదు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తేనే ఇవి పొందుకోగలరు. ఆయన యందు నీతిమంతులుగా జీవిస్తేనే ఇవి మనం పొందుకోగలమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఇప్పటివరకు బాధలో ఉన్నావా? నా జీవితం అంతా ఏడుపులే, కష్టాలే, నా జీవితం అంతా పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు నాకు అసలు సుఖం అనేది నేను అనుభవించలేకపోతూ ఉన్నాను. ఏదో ఒక రకమైన కష్టము ఒకటి పోతే ఒకటి వస్తూ ఉందని నువ్వు అనుకుంటూ ఉంటే ప్రభువారు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. బాధపడకు, భయపడకు, దిగులు పడకు, నేను నీకు సంతోషమును విత్తి ఉన్నాను, వెలుగునే నీకోసం విత్తి ఉన్నాను. నువ్వు ఎన్ని శ్రమలు వచ్చినా నీతిగా బ్రతుకుతున్నావు కాబట్టి ఇదిగో నీకు నేను ఆ వెలుగుని, ఆ వెలుగులో స్థానం ఇస్తాను. ఆ సంతోషములో నీవు నాతో కూడా పాలు పంపులు పొంది యుగ యుగములు నాతో జీవిస్తావని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం ప్రతి బిడ్డ పొందుకోవాలని మా ప్రార్థన. మా సహకారులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ పొందుకోవాలి, ప్రతి ప్రజలు పొందుకోవాలని మా ప్రార్థన, మా ఆశ ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ వాగ్దానం ప్రతి బిడ్డ పొందుకున్నట్లుగా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి. దేవుడు గొప్పగా మీ ప్రాణాన్ని కాపాడబోచు ఉన్నారు. ఎంత శ్రమలో మీరున్నా భయపడకండి. ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఇక ఏమైపోతుందో, నాకు చావే శరణ్యము దిక్కు అనుకుంటూ ఉంటే మార్చుకొని అభిప్రాయాన్ని.
దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు, ఆయనను నమ్ముకుంటే జీవము నీకు కలుగుతుంది. ఇక చావుకి చావుని ఇచ్చిన దేవుడు ఆయన యేసుక్రీస్తు వారు. చావుని చంపినటువంటి దేవుడు ఆయన. ఆయన యందు విశ్వాసం ఉంచు, నీవిక ప్రాణము నీ ప్రాణము చావదు అని ప్రభువారు సెలవిస్తున్నారు, వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ధైర్యముగా ప్రార్థనలో ఏకీభవించు. ప్రభు నిన్ను ఆదరించి కాపాడబోచు ఉన్నారు. ప్రభు నిన్ను ఆదరించి బలపరిచి సంతోషింప చేయబోచు ఉన్నారు. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలయ్యా. దేవా, మీ బిడ్డలు నాయన తండ్రి తన భక్తుల ప్రాణమును కాపాడును అన్న లేఖనమును అయ్యా తండ్రి సూటిగా విన్నారు. ప్రభువా, సహాయము చేయండి. నీ భక్తులుగా నాయన బిడ్డలు జీవించుటకు సహాయము చేయండి అయ్యా. నా ప్రాణము ఉండదేమని భయపడుచున్నారేమో తండ్రి, సహాయము చేసే మా దేవానికి వందనాలు, స్తోత్రాలు. మీరే మీ బిడ్డల ప్రాణమును కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, నీతిగా జీవించి నాయన ప్రభా పరిశుద్ధుడా అయ్యా నా నిత్యమైన వెలుగులోనికి, నిత్యమైన సంతోషములోనికి బిడ్డలను అయ్యా చక్కగా నాయన నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ప్రతి కష్టమును తొలగించండి అయ్యా, బిడ్డలకు నెమ్మదిని కలిగించండి, నీ కృపలో వర్ధిల్లింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. ఈ దినకాలము బిడ్డలకు ఏ కష్టములు ఉన్నాయో ప్రభువా మీరే సహాయము చేసి వాటిని తొలగించి నాయన బిడ్డలను బలపరచమని కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినకాలం ఏ అపాయము పొంచుకుందో ప్రభువా ఆ అపాయమును తొలగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే బిడ్డలను కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. మీరే నాయన ప్రభ ఈ రోజు నాయన పుట్టినరోజులు జరుపుకుంటున్న బిడ్డలను అయ్యా మీ కృపలో నాయన ఆశీర్వదించుదురుగాక, సియోనులో నుండి బిడ్డలను దీవించుదురుగాక అయ్యా. అలాగే తండ్రి ప్రభువా అనేక జన్మదినముల బిడ్డలు జరుపుకొనుదురుగాక అయ్యా. అలాగే తండ్రి పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా భార్య భర్తలు ఇరువురు కారు ఒక్కరే అని నాయన ప్రభువా అయ్యా వారు జ్ఞాపకం చేసుకొని నాయన తండ్రి నాయన సమస్యల నుంచి, గొడవల నుంచి, అలకల నుంచి అయ్యా తండ్రి ప్రభు పరిశుద్ధ సూటిపోటి మాటల నుంచి తప్పించి వారిని ఏకము చేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే దీవించి ఫలింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం అయ్యా. వేదనలో శోధనలో ఉన్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని అయ్యా మీరే కుటుంబాలను ఆదరించమని బలపరచమని మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం నాయన. దేవా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న మా బిడ్డలందరినీ మీరే బలపరిచి వారి ప్రాణములను కాపాడి నాయన సంతోషముతో వెలుగుతో నింపమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.